Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. ఈ రోజు మీకోసం ఒక ఆరు ఇన్నోవా క్రిస్టా అయితే తీసుకోవడం జరిగిందండి. అన్ని వెహికల్స్ కూడా రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మోడల్స్ అండి. ఆరు బండ్లలో రెండు వేల పదిహేడు మోడల్ ఉంది, పద్దెనిమిది మోడల్ ఉంది, పంతొమ్మిది మోడల్, మూడు బండ్లు అయితే ఉన్నాయి. మూడు మోడల్స్ వెహికల్స్ అయితే ఉన్నాయి. అన్ని వెహికల్స్ కూడా మీకు లక్ష లోపు తిరిగిన వెహికల్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్స్. ప్రతి బండిది కూడా సర్వీస్ రికార్డ్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు మొత్తం ఒకసారి vehicles bumper to bumper vehicles చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఒక్కొక్క వెహికల్ ఏం ప్రైస్ చెప్తున్నారని కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్స్ అయితే చూడండి ఒకసారి. ఒకసారి చూడొచ్చండి. ఇది రెండు వేల పద్దెనిమిది model Toyota Innova Crysta two point five G two point four G version అండి. సెకండ్ ఓనర్ వెహికల్ ఇది. దీని టైర్స్ చూసుకున్నట్లయితే మీకు eighty to ninety percent tyre condition ఉంటుందండి. ఈ వెహికల్కి ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి. జీ వర్షన్ ఇది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. ప్రతి బండిది కూడా సర్వీస్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకైతే ఫోన్ చేయొచ్చు. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. Six plus one seven seater vehicle. Safety పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. Six plus one seven seater vehicle చూడొచ్చు మీరు. Two point five G version అండి. చూడొచ్చండి. బండి యొక్క బాడీ లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఇంకా నేనైతే ఇంజన్లు అయితే ఇప్పి చూపించడం లేదు, బానెట్స్ ఓపెన్ అయితే చూపించడం లేదు. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతా అన్నట్టు నేనైతే చూపించడం లేదు. డోర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. నేను ప్రతి కూడా చూపిస్తున్నాను వీడియోలో, మీరు చూడొచ్చు. ఈ వెహికల్ ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. ఇది two point four G two point four G version అండి. ఈ వెహికల్ కేవలం తొమ్మిది వేలు తిరిగిందండి. Bumper to bumper original vehicle, bumper to bumper original vehicle అండి. మీరు చూడొచ్చు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. దీని టైర్స్ కూడా మీకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. అది కూడా రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ వస్తాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
చూడొచ్చు, లోపల ఇంటిని కూడా చూడొచ్చు. రీడింగ్ చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు తిరిగిందండి. తొమ్మిది వేల ఐదు వందలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. దీన్ని కూడా సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే two air bags plus passenger air bags, three air bags అయితే వస్తాయి. బండి అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇది బండిలో రూపాయి వర్క్ అయితే లేదండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్ ఇది. చూడొచ్చండి, ప్రతిదీ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా అవుతుంది వెహికల్. దీనికి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్లాసులతో సహా ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది జీ ఆటో వెహికల్ అండి. జీ ఆటో వెహికల్ చూడొచ్చండి మీరు. దీని టైర్స్ చూసుకున్నట్లయితే మీకు sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇది ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల పద్దెనిమిది మోడలు, తొంభై ఐదు వేలు తిరిగిందండి. తొంభై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఆటోమేటిక్ గేర్స్ దీన్ని చూసుకున్నట్లయితే ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. ఇది కూడా six plus one seven seater vehicle అండి. సారీ, ఎయిట్ సీటర్ వెహికల్ ఇది. చూసుకోవచ్చండి. దీనికి ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. Two point eight G auto variant అండి. దీన్ని కూడా చూడొచ్చండి. బాడీ యొక్క పంచింగ్, బాడీ యొక్క లైనింగ్ అని చూడొచ్చు. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ సరిగా క్లీన్ చేయలేదండి. క్లీన్ చేసినారంటే ఇంకా నీట్గా కనపడుతుంది. వాటర్ వాష్ చేసినారంటే ఇంకా చాలా నీట్గా అయితే ఉంటాయండి వెహికల్స్.
ఈ వెహికల్ ఈ వెహికల్ విషయానికి వస్తే రెండు వేల పదిహేడు జీ వర్షన్ అండి. రెండు వేల పదిహేడు జీ వర్షను, ఆటోమేటిక్ వెహికల్ ఇది కూడా. ఈ వెహికల్ ఒక ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నది కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, సారీ రెండు వేల పద్దెనిమిది మోడల్, యాభై ఏడు వేలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. Six plus one seven seater vehicle అండి, ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. బండి చూసుకున్నట్లయితే చాలా నీట్గా అవుతుందండి ఇది కూడా, ఒకసారి చూడొచ్చు. దీని టైర్ చూసుకున్నట్లయితే మీకు ఒక fifty to sixty percent tyre condition అవుతుంది. Two point eight G variant. ఇది కూడా చూడొచ్చండి. బాడీ బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఈ వెహికల్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్నీ ఒరిజినల్గా అయితే ఉంది. Two point eight G variant ఇది vehicle. Hundred percent original vehicle, non accidental vehicle. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ వి వర్షన్ అండి వెహికల్. రెండు వేల పంతొమ్మిది V version, first owner vehicle. Reading వచ్చేసి మీకు డెబ్బై రెండు వేలు అయితే తిరిగిందండి. డెబ్బై రెండు వేలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. సారీ, డెబ్బై ఏడు వేలు తిరిగింది. దీనికి పుష్ కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చండి. Six plus one seven seater vehicle. దీని టైర్ చూసుకుంటే మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ ఒక టైర్ కండిషన్ అవుతుందండి. Two point four V version vehicle. బండ్లు మొత్తం క్లియర్గా అయితే చూపిస్తున్నాను. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి.
దీని గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఒకసారి చూడొచ్చు మీరు బండి మొత్తం. ఇది వచ్చేసి two point seven two point eight Z version, రెండు వేల పదిహేడు మోడల్ వెహికల్. దీనికి ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మీ గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి వెహికల్ మొత్తం. టైర్స్ చూసుకుంటే మీకు fifty percent forty to fifty percent కూడా టైర్ కండిషన్ అవుతుంది. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉంటుంది దీనికి. గేర్స్ చూసుకుంటే ఆటోమేటిక్ గేర్స్. రీడింగ్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. అరవై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నారంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. చాలా నీట్గా అవుతుంది బండి. జెడ్ వర్షన్ అనేది టాప్ ఎండ్ మోడల్ ఇది. Two point eight Z version చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొత్తం కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్.
नहीं क्या नो जब मैं हमारे सारे धर्म भाई था, वो कह रहा कि मैडम अरे आप कहता कितने फेमस कराऊँ तो पार्टी अलग है, एन एस सी है।
వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్ అండి ఇది. అన్ని వెహికల్స్ కూడా ఒరిజినల్ వెహికల్స్. ప్రతి వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. మీరు కావాలంటే నాకు ఫోన్ చేస్తే నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్స్ది.
पुरानी वाली तो होगी ना।
చూస్తున్నాను.
हाँ, बोलो दोबारा।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా. ఒక్కొక్క వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two point four G version vehicle, second owner vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు ఏ బండిది కూడా వీడియో అయితే బాన్లెట్ అయితే వీడియో అయితే చూపించలేదు. మీకు క్లియర్గా ఫోన్ చేసినారంటే నేను వీడియో కాల్ కూడా మీకు వెహికల్స్ మొత్తం చూపిస్తాను మీకు. ఈ వెహికల్ వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది model, two point four G version అండి. రీడింగ్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగిందండి. పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది model Toyota Innova Crysta two point four G version vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ అయితే కాలేదు. టైర్స్ కూడా మీకు eighty to ninety percent tyre condition అవుతుంది. ఈ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొమ్మిది వేల ఐదు వందలు తిరిగిందండి. తొమ్మిది వేల ఐదు తొమ్మిది వేల ఐదు వందలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్. ప్రతి వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఈ వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ అవుతుంది. తొమ్మిది వేల ఐదు వందలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదహారు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. ఈ వే ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు model Toyota Innova Crysta two point eight G variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై ఐదు వేలు తిరిగిందండి. తొంభై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి ట్రాక్స్ మొత్తము. నాకు ఫోన్ చేసినారంటే మీకు ఏ- ఏ వెహికల్ ట్రాక్ అయితే నేను పంపిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మీకు రెండు వేల పద్దెనిమిది model Toyota Innova Crysta two point eight G variant అండి. ఈ first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ టైర్స్ చూసుకున్నట్లయితే మీకు fifty to sixty percent tyre condition అయితే ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. యాభై ఏడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ చూసుకున్నట్లయితే వాళ్ళు కింద
चलाओ ఫిఫ్టీ సెవెన్.
ఫిఫ్టీ యాభై ఏడు వేలు తిరిగిందండి. ఈ వెహికల్ ఈ వెహికల్ కాస్ట్ చూసుకున్నట్లయితే వాళ్ళు పదహైదు లక్షల పదహైదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మీకు రెండు వేల పంతొమ్మిది model Toyota Innova Crysta V version variant అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. టైర్స్ కూడా మీకు ఒక seventy to eighty percent tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. చాలా బాగుంది వెహికల్ అయితే. మీ- ఈ వెహికల్ వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదిహేడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదిహేడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మీకు రెండు వేల పదిహేడు model two point eight Z version, first second owner vehicle అంటే ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లా- ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు model Toyota Innova Crysta two point eight Z variant top end model అండి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ వెహికల్ అండి ఇది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. అరవై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. టైర్స్ కూడా మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. టాప్ ఎండ్ మోడల్ అండి, two point eight Z version. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదహారు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్స్ నచ్చినట్లయితే ఎవరికైనా ఈ వెహికల్స్ మొత్తం నచ్చినట్లయితే మీకు ఏ వెహికల్ నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చెప్తానంటే ఈ వెహికల్ యొక్క ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్తాను. లేదంటే మీకు వెహికల్ డీటెయిల్గా కావాలని కూడా నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ యొక్క ఓకే ఫ్రెండ్స్, మీకు ప్రతి వెహికల్ యొక్క ప్రైస్ కూడా చెప్పినాను. మీకు ఎవరికైనా వెహికల్స్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసినారంటే మీకు ఏ వెహికల్ ఏం ప్రైస్కి వస్తుందని కూడా చెప్తాను. మీకు మొత్తం క్లియర్గా అయితే ఉన్నాయి వెహికల్స్. ప్రతి వెహికల్ యొక్క షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది. Last vehicle plus last vehicle వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్స్, మిగిలిన వెహికల్స్ మొత్తం కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్స్. ప్రతి వెహికల్ కూడా మీకు లక్ష లోపు తిరిగిన వెహికల్ ఉందండి. ఏది కూడా లక్ష అయితే దాటలేదు, లక్ష లోపు తిరిగిన వెహికల్స్ అయితే ఉన్నాయి. ప్రతి వెహికల్ యొక్క ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. మీరు నాకు ఫోన్ చేసినారంటే ఏ వెహికల్ ట్రాక్ కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టినారంటే, బండి నెంబర్ చెప్పి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టినారంటే నేను ప్రతి వెహికల్ యొక్క మీకు ట్రాక్ కూడా పంపిస్తాను. మీకు ఎవరికైనా ఈ వెహికల్స్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.